జై శ్రీకృష్ణ. గీతామృతము అనే అంశంతో పద్దెనిమిది గీతాంగత శ్లోకాలన్నింటినీ కూడా మీకు అందించాను కదా. వాటన్నిటినీ కూడా మీరు మళ్ళా మనసా వాచా కర్మణ నేర్చుకుంటారని, నేర్చుకుని దానితో మీరు ఆస్వాదనతోటి మీరు తరిస్తారని, సాధనలో పాల్గొని ముందుకు సాగుతారని అభిలషిస్తూ ఆరంభం చేస్తున్నాను. చూద్దాం ఏమొస్తుంది. జై శ్రీకృష్ణ భగవానికి జై. గీతా రహస్యాన్ని మనము తెలుసుకుందాం. అసలు గీత ఎందుకు నేర్చుకోవాలనేది ఒక రహస్యం ఉంటుంది కదా, దేనికైనా విషయానికి ఒక లక్ష్యము పరమార్థము ఉన్నాయి కనుక. గీతా రహస్యం ఏమిటంటే, విష్ణుమూర్తిని భూమాత అడిగింది, భగవన్ పరమేశాన భక్తిరో వ్యభిచారిణి ప్రారబ్ధం భుంజమానోపి కథం భవతి హే ప్రభో అని అడిగింది. అడిగితే చెప్పాడైనా, సకల చరాచరం లోపల, సకల మానవ కోటి లోపల, ముక్కోటి దేవతల లోపల, ప్రతి చోట అన్ని జీవకోటి విషయాల లోపల నేను ఉన్నాను అని పరమాత్మ చెప్తున్నాడు. అట్లాగే వాటన్నిటిలో నేనున్నానని ఎవరైతే తెలుసుకుంటారో నాలో అవన్నీ ఉన్నాయని కూడా గ్రహించగలిగిన నాడు మోక్ష సాధనకి మీకు మెట్టు పైకి వెళుతున్నట్టుగా అర్థమవుతుందని భూమాతకి చెప్పాడు. అది భగవంతుడు గీతా రహస్యంలో అది అది మనం తెలుసుకోవాల్సిందనమాట. అంటే వసుధైక కుటుంబం అని చెప్పారు చూసావా, ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి చైతన్యం అంతా ఒకటే, ఆ చైతన్యమే మనమందరిలో కూడా ఉన్నది అని అన్నిటికీ కూడా మూలాధారమైన పరమ చైతన్యం ఏదైతే పరమా పరమాత్మ వెలుగుతున్నారో ఆ పరమాత్మ మనం కృష్ణ భగవానుడు మనకి అందించినటువంటి ఆ పరమాత్ముడి గీతా రహస్యాన్ని తెలుసుకుంటూ ఇదే అందరి లోపల ఉన్నదని మనం అవగాహన చేసుకుంటూ హితాన్ని చేయడం కోసం, మరి సకల చరాచర సృష్టి చేసిన హితం కూడా చెయ్యాలి కదా అందరికీ, అటువంటి హితాన్ని కలిగిస్తూ మనం అందరం కూడా గీతాధ్యయనం చేద్దామని సంకల్పం తీసుకున్నాం. ముందు సంకల్పం లోపల పద్దెనిమిది శ్లోకాలకి పరిమితం చేసుకున్నాం మనం. క్రమేణా మనము ఏడు వందల శ్లోకాలు కూడా తెలుసుకుందాము. అందరూ కూడా ఆసక్తిగా మీరు ఉంటారని ఆశిస్తూ మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకానికి సంక్షిప్త భావాన్ని మీకు చెప్పాలనుకున్నాను, చెప్తాను. అభివ్యక్తి అభివ్యక్తి అంటే ఇదనమాట. భక్తిలో వ్యభిచారిణి అని చెప్పింది కదా, భక్తిర అవ్యభిచారిణి, అవ్యభిచారిణి భక్తి అంటే ఇదన్నమాట మనం తెలుసుకోవాలి. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఉద్విగ్న మనస్కుడై ఉన్నటువంటి పార్థుని చూసి ఏమన్నాడు? పార్థుని చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే స్వబాంధవులు ఉన్నారు, తాతలు, మామలు, అన్నలు, తమ్ములు ఎంతమంది ఉన్నారు, వీళ్ళ బావలు అందరు ఉన్నారు, వీళ్ళంతా వీళ్ళందరినీ కూడా ససురాన్ నకులాన్ శశుర అన్ని చెప్పుకుంటారు, భీష్మ ద్రోణ అని చెప్పుకుంటూ వచ్చారు కదా ఒకటో శ్లోకం అన్ని చెప్తారు ఒకటో అధ్యాయంలో. ఇవన్నీ కూడా చూసి వీళ్ళందరినీ నేను చంపలేను మాధవ, అందుకని నకాంక్షే నాకు వద్దు, నాకు విజయం వద్దు, నాకు ఈ కాంక్షే లేదు, నాకు రాజ్యమే వద్దు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి చాలా విచలిత మనస్కుడై ఉంటాడు మన అర్జునుడు. అర్జునుడు కూడా నరుడు కాబట్టి మనలాగే మన మనకు వచ్చిన భావాలన్నీ పాపం అతనిలో వచ్చాయి. ఏమ ఏమనుకున్నాడంటే ఈ సంసార జగత్తులో ఉన్నందుకు ఉన్నందుకు ఏమనిపించింది, నా వాళ్ళు ఇదంతా కూడా నాది, నా స్వబాంధవులు, నా చుట్టూ వాళ్ళంతా పరివారం అంతా చంపకడము ఇదంతా ఏమి సమంజసము, కాబట్టి అసలు కర్మనే చేయకపోతే మంచిది కదా, ఈ చంపడం అనేది చేయకుండా యుద్ధం చేయకుండా అంటే ధర్మయుద్ధాన్ని, నీ ధర్మాన్ని నిర్వర్తించాలి, ధర్మయుద్ధాన్ని చేసి తీరాలి, ధర్మాన్ని పరిరక్షించాలి, ఈ ధర్మరక్షణ ఉంటేనే మానవ మనుగడ సాగుతుంది అని వక్కాణించి చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని నిమిత్తునిగా చేసుకుని. కాబట్టి ఆ నిమిత్త మాత్రం భవసవ్యసాచినిగా ఉన్నటువంటి అర్జునుడు ఏమైనాడు ఆ సమయం లోపల సుఖాసక్తుడైపోయి అబ్బా పని చేయకపోతే పోతుంది లేవా, ఎందుకు వచ్చింది అని పక్కకి జరిగిపోదామని చెప్పాడనమాట. అటువంటి భావన మనకి రాకూడదు. మనం పుట్టాము ఒక పని చేయడానికి, మన మనం మనం చేసే కర్మ మనం చేసే తీరాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మనం ముందు చెప్పుకుంటాం. కర్మ చేయడం మన పని, మన ధర్మం ఏమి చేయాలో చెప్పాడు వేదాలు మనకు చెప్పాయి.
పద్దెనిమిది అధ్యాయాల సారాంశాన్ని చాలా సంక్షిప్తంగా మీ అందరికీ అందించాలన్న ఆశతోటి నేను తయారీలో వచ్చాను. మీరందరూ కూడా దాన్ని బాగా విని ఆకళింప చేసుకుని తరించాల్సని సాధన చేసుకోమని అభ్యర్థిస్తున్నాను. స్వస్తి.